Hi everyone, welcome to sanvi vlogs. ఇవాళ నేను పప్పుచారుకి కాంబినేషన్గా క్యాలీఫ్లవర్ పకోడీ అయితే చేస్తున్నాను. క్యాలీఫ్లవర్ పకోడీ ఎలా చేస్తున్నాను ఏంటి అనేది ఈ వీడియోలో అయితే మీరు కూడా చూసేయండి. అండ్ నేనైతే ఒక పెద్ద క్యాలీఫ్లవర్ని అయితే తీసుకున్నాను అనమాట. సో దీంతో నేను ఇవాళ క్యాలీఫ్లవర్ పకోడీ అనేది చేస్తున్నాను.
నన్ను నా వ్యక్తిత్వాన్ని మేడం ముందు తగ్గించడానికేగా.
క్యాలీఫ్లవర్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఒక గిన్నెలో వాటర్ పోసి వాటర్లో కొంచెం సాల్ట్ అనేది వేసేసి వాటర్ బాగా వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు ఇందులో అయితే వేయాలి. నేను వాటర్లో కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను, క్యాలీఫ్లవర్లో ఏమైనా పురుగులు అలా ఉన్నా కానీ పోతాయని చెప్పేసి. వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు కూడా అందులో యాడ్ చేసి ఒక 2 మినిట్స్ ఉడకబెట్టాలన్నమాట. మినిట్స్ తర్వాత హాట్ వాటర్ నుంచి క్యాలీఫ్లవర్ ముక్కల్ని వడగట్టేసి పక్కకు తీసుకోవాలన్నమాట. ఇవి కొంచెం డ్రై అవ్వాలి.
ఒక బౌల్ తీసుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇంకా ఒక స్పూన్ కారం, ఇంకా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్. కొంతమంది కారం ఎక్కువ తింటారు కాబట్టి కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు ఎక్కువ. అండ్ హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని మంచిగా కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవాలి.
వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసి మొత్తం కలిసిపోవాలి. ఉప్పు, కారం, గరం మసాలా ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మొత్తం కలిసిపోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కొంచెం లూజ్గా కలుపుకోండి. క్యాలీఫ్లవర్ ముక్కలు కూడా అందులో వేసేసి ఇలా అయితే పట్టించాను మొత్తం పిండిని అదంతా కూడా. ఇది ఉప్పు, కారం, ఇంకా గరం మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, శనగపిండి, ఇంకా బియ్య పిండి మొత్తం కలిపి ఇలా అయితే పట్టించి ఒక 5 మినిట్స్ పక్కన అయితే పెట్టుకోవాలి. ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఇంకా క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కొంచెం కొంచెంగా వేసుకోండి. అండ్ సిమ్లో అయితే ఫ్రై చేసుకోండి, ముక్క మంచిగా ఫ్రై అవుతుంది. హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కొంచెంగా క్యాలీఫ్లవర్ ముక్కల్ని అయితే వేసాను. ఇలా గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉండిద్ది పకోడీ అయితే.
వేసిందిగా.
క్యాలీఫ్లవర్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి ఎలా ఉందో చూద్దాం. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంది. అన్నీ కూడా చాలా కరెక్ట్గా సరిపోయినాయి అన్నమాట. టేస్ట్ మాత్రం మామూలుగా లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.